M NEWS కి స్వాగతం. మండపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ చరిత్రలో మొదటిసారిగా ఆగస్టు నెలలో ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మండపేట డిగ్రీ కళాశాలలో రెండు రోజుల పాటు స్మార్ట్ మెటీరియల్ పై ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ జరుగుతుందని ప్రిన్సిపల్ డాక్టర్ T.K.V శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి సైంటిస్టులు ముఖ్యంగా IASS, IIT, NIT, దక్షిణ కొరియా, న్యూయార్క్, ఢిల్లీ ప్రాంతాల నుంచి వస్తారన్నారు. ఈ సెమినార్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చంద్రబోస్, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో ఫిజిక్స్ అధ్యాపకులు convener Srinivasarao, secretary Kiran Kumar, vice principal Anandarao, అధ్యాపకులు పాల్గొన్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.